సేవ కోసం వచ్చిండు. ఖచ్చితంగా మీ మద్దతు ఇవ్వాలి.
ఎంపీగా నిలబడిండు. ఇప్పుడు ఆయన కొడుకుని మన పదవి కోసం దీంట్లోకి పోయిండు. కాబట్టి ఇప్పుడు మనం ఈయన IPS అధికారి అన్ని ఇడిచిపెట్టుకొని వచ్చి మన పార్టీ
మన కొరకు వచ్చింది. ఇది ఒకసారి అవకాశం ఇవ్వండి. అన్న, అందరికి నమస్కారం. ఇప్పుడు పేర్లు ఇప్పుడిప్పుడే అలవాటు కావు, రేపైతే అలవాటు అయితే. దయచేసి ఎవరేమనుకోదు, పేరు పేరు మనకు దయచేసి. అయితే ఈరోజు మనము గతంలో ఇక్కడ వనపర్తి నియోజకవర్గ చరిత్రలోనే గతంలో ఉన్నటువంటి చిన్నారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పరస్పర అవగాహనతోన అభివృద్ధి కోసం పాటుపడినరో ఆ అభివృద్ధిని మరిపించే విధంగా గతంలో నిరంజన్ రెడ్డి గారు అభివృద్ధి చేయడం జరిగింది. ఈ వనపర్తి కాన్స్టిట్యున్సీని తెలంగాణ రాష్ట్రంలోనే సిద్దిపేట తర్వాత అత్యంత అభివృద్ధి చేసిన ప్రాంతం ఇది. మన ఘనపూర్ కూడా ఎన్నో రకాలుగా ఆయన అభివృద్ధి చేయడం జరిగింది. అది గతంలో జరిగింది. అయితే మనకు ఏ విధంగా జరిగిందో, ఇప్పుడు జరిగినటువంటి మన పొరపాటు, ప్రజల పొరపాటు, ఒకసారి 10 ఏళ్ళు వాళ్ళకి అధికారం ఇచ్చినాం, వేరే వాళ్ళకు ఒకసారి అధికారం ఇద్దామనే ఆలోచనతోనో, లేదంటే ఈ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా కరెక్ట్గా మాకు ఇస్తున్నారు, దానికంటే ఎక్కువ ఇస్తారనే ఒక మాయలో మభ్యపెట్టడం వల్ల ఇవాళ ప్రజలు ఏమరపాటులో ఓటు వేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి వేసి తప్పు చేసిననే భావన ఈరోజు ఇప్పుడిప్పుడే ప్రజల లోపల మీరు వెలిబుస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితిని మనం అనుకూలంగా మార్చుకొని ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో చేసినటువంటి పొరపాటును, సరే నాయకులు కొన్ని విధాలైనటువంటి తప్పులు చేయడం వల్ల కార్యకర్తలు బాధపడడం కానీ, ఆ బాధపడడం వల్ల ఈ ఓటమి మనకు వచ్చిందని మనం అనుకుంటున్నాం. ఇవాళ వెలిబుచ్చిన అభిప్రాయాలన్నింటి కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం, అధినాయకుల దృష్టికి తీసుకొస్తాం. ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈ రోజు నుంచి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లోన ఇక్కడ తలపడుతున్నటువంటి అభ్యర్థులను మనందరం కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో మల్లు రవి గారు 2 సార్లు ఎంపీగా చేయడం జరిగింది. ఆయన ఈ ప్రాంతం గురించి ఎప్పుడు కూడా పార్లమెంట్లో మాట్లాడిన పాపాన పోలేదు. ఆయన కేవలం పైరవీలు చేస్తూ, ఇక్కడ లాబింగ్ చేస్తూ, తెలంగాణ నుంచి ముడుపులు తీసుకుపోయి అధిష్టానానికి ఇచ్చి అక్కడ నుంచి పదవులు పొందడం తప్ప ఈ ప్రాంత సమస్యల గురించి చేసిన వ్యక్తి కాదు. మళ్ళీ ఆయన తగుదునమ్మా అంటూ మళ్ళీ ఇప్పుడు పోటీలోకి వస్తున్నాడు. ఇదొక విషయం. అయితే మనం గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ తీసుకొని బీఆర్ఎస్ పార్టీలో నుంచి సభ్యత్వం పొంది బీఆర్ఎస్ పార్టీ ద్వారా పేరు తెచ్చుకొని ఒక పార్లమెంట్ మెంబర్గా ఉండి ఇక్కడ మనకు ఇవాళ అవకాశవాద రాజకీయాలతో మన పార్టీ మార్చి ఇవాళ బీజేపీ పార్టీలకు పోయిన పోతుగంటి రాముల గురించి ఆలోచన చేస్తే ఆయన ఒక మౌనముద్రధారిగా మనం పేరు తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఆయన 5 ఏళ్ళు 5 సంవత్సరాలు ఎంపీగా చేసి ఈ ప్రాంతం గురించి నోరు మెదపకుండా పార్లమెంట్ లో రికార్డు సృష్టించిండు. 5 ఏళ్ళు ఆయన పార్లమెంట్ సభ్యునిగా ఉండి కేవలం 6 అంటే 6 ప్రశ్నలు వేసి మౌన ముద్రధారిగా పేరు సంపాదించుకున్నాడు. ఇవాళ ఆయన నాకొద్దు, నా కొడుకుకు టికెట్ ఇవ్వమంటే బీఆర్ఎస్ పార్టీ పెద్దలు ఆలోచన చేసి ఇవాళ తండ్రికి ఇస్తేనే ఈ విధంగా పార్టీని భ్రష్టు పట్టించిండు. పార్టీలో ఎవరికి కూడా సముచిత న్యాయం చేయక, అభివృద్ధి చేయక, ఇతనికి చెడ్డ పేరుంది, ఇతనికి టికెట్ ఇవ్వకూడదని తలంపుతోన వారు ఉంటే దానికి తలదనే విధంగా ఇవాళ మనకు ఒక అవకాశవాదం తీసుకొని వాళ్ళ కొడుకుకు టికెట్ ఇప్పించుకోవడానికి ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో వస్తా ఉన్నాడు. కాబట్టి తండ్రి ఏం చేయలేని వ్యక్తి ఇవాళ భరత్ అనే ఒక వ్యక్తి జెడ్పీటీసీగా ఉండి ఆ ప్రాంతంలో ఎటువంటి సమస్యలు పరిష్కారం చేయనటువంటి వ్యక్తి ఇలా ఎంపీగా మన ముందుకు వస్తున్నాడు. ఒక జెడ్పీటీసీగా పనికిరాని వ్యక్తి ఒక పార్లమెంట్ సభ్యుగా పనికొస్తాడు. మనం ఒకసారి కార్యకర్తలు, నాయకుల అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఇద్దరిని పక్కకు పెడితే ఇవాళ అత్యంత మేధాశక్తి కలిగినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఇండియన్ సర్వీస్ లో ఒక ఉన్నత ఉద్యోగం చేస్తూ నెలకు 2,65,000 రూపాయల జీతం వదిలి సకల భోగాలను వదిలి ఇవాళ ప్రజాసేవ చేయాలనే ఆలోచనతోన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీసీపీఎస్ చైర్మన్ ఇస్తామని చెప్పి వాళ్ళు ఆఫర్ చేస్తే కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడ్డ పార్టీ, తెలంగాణ లక్ష్యాలను సాధించే పార్టీ కేసీఆర్ నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఆయన బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి మన పార్టీలో చేరడం జరిగింది. చేరిన వెంటనే గతంలో ఆయన చేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన వృత్తికి తెచ్చిన వన్నెను గుర్తుపెట్టుకొని, అదేవిధంగా ఆయన అప్పగించిన ఒక టాస్క్ గిరిజన గురుకుల పాఠశాలలు కానీ బడుగు బలహీన వర్గాల పాఠశాలలు కానీ అభివృద్ధి చేసే దశలో ప్రవీణ్ కుమార్ గారు వారు చూపినటువంటి ప్రావీణ్యతను మెచ్చుకొని ఇవాళ ఇటువంటి వ్యక్తి అయితే మన ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఇక్కడ స్థానిక అభ్యర్థి, స్థానిక సమస్యల పట్ల అవగాహన కలిగిన వ్యక్తి, ఆ వ్యక్తిని మనం ఎన్నుకున్నట్లయితే ప్రజల కోసం అన్ని విధాలుగా సహకరిస్తారనే ఉద్దేశంతో ఇవాళ కేసీఆర్ గారు దీవించి ప్రవీణ్ కుమార్ గారిని పంపించడం జరిగింది. కాబట్టి ప్రవీణ్ కుమార్ గారి గురించి రేపటి నుంచి మనం అన్ని విధాలుగా మాట్లాడుకుందాం. ఈ రోజు ఏంటంటే సంక్షిప్తంగా మనం ఏంటి కొరకు వచ్చినవి ఏంటని, తర్వాత ఇవాళ ఇక్కడ మండలంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఇక్కడ ఎంపీపీ గారు ఉన్నారు, జెడ్పీటీసీ గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, సత్యం అన్నటువంటి అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు, కృష్ణ అన్నటువంటి అధ్యక్షులు ఉన్నారు, జెడ్పీటీసీ గారు ఉన్నారు. వీళ్ళందరికంటే నేను ఏదో వీళ్ళు ఆజమాయి చేయడానికి ఇక్కడికి రాలేదు, కేవలం సమన్వయం చేసుకొని పోవాలి. ఇక్కడ ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే డైరెక్ట్ గా మన అధినాయకునికి చెప్పి ఇక్కడ ఆ లోపాలను సరిచేసి ప్రచారం మొత్తం సమన్వయంగా ప్రతి గ్రామంకు వెళ్ళాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గొంతు ప్రతి గ్రామంలో వినిపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ నేను ఒక వక్తగా, ఒక సమన్వయకర్తగా మాత్రమే రావడం జరిగింది. దీనికి ఎటువంటి అపోహలు అవసరం లేదు. రేపు రాబోయే ఎన్నికల్లో నేను మీకు అందరికి చెప్తున్న పూర్తి బాధ్యతగా ఉంటా. ప్రతి కార్యకర్త ఏ చిన్న విషయంలో బాధపడ్డా సంపూర్ణంగా సహకరిస్తా. ఆ కార్యకర్త బాధలు నేను డైరెక్ట్ గా అధిష్టానానికి మన నాయకుడు నిరంజన్ రెడ్డి గారికి తీసుకెళ్తా, ఆయన దృష్టికి తీసుకెళ్తా, రావుల చంద్రశేఖర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తా. మనందరం కూడా అందరం కలిసికట్టుగా రేపటి నుంచి, రేపు ఉదయం 6 గంటలకే నేను ఇక్కడ ఉంటా. రేపు మీరు దయచేసి ఎక్కడ పోవాలనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకొని ఏ ఊరికి వెళ్ళాలనే ఆలోచనతో సమన్వయంతో మన వచ్చేటోళ్ళంతా కూడా మనం ప్రచారం స్టార్ట్ చేయాలి. వచ్చేటోళ్ళు మనం వెనక వస్తుంటారు, కానీ ప్రతి గ్రామాన్ని మనం టచ్ చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి వాళ్ళకి అత్యంత గ్రాఫ్ పెరుగుతా ఉన్నది. గతంలో బీఎస్పీ నుంచి పొత్తు పెట్టుకొని రావడం వల్ల ఏం కుదురుతుందంటే కొంచెం ప్రజలంతా ఆలోచన చేశారు. కానీ ఇవాళ ఆయన డైరెక్ట్‌గా బీఆర్ఎస్ పార్టీలో వచ్చి కారు గుర్తుకు వచ్చిన తర్వాత ఈ ముగ్గురు వ్యక్తులను ఒకసారి పోల్చి చూసుకుంటే ప్రజలందరూ కూడా అత్యంత విద్యావంతుడు, ఐపీఎస్ చేసిన వ్యక్తి, లక్షలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దిన వ్యక్తి, అదేవిధంగా కూడా సమాజానికి సేవ చేస్తాడు, మన సమస్యలను పార్లమెంట్లో ప్రస్తావిస్తాడని ప్రజల లోపల, మేధావుల లోపల, కార్మికుల లోపల, కర్షకుల లోపల, బడుగు బలహీన వర్గాల లోపల ఇవాళ ఆయన పేరు అత్యంత ఇదిగా వినిపిస్తుంది. కాబట్టి మనందరం కూడా కొంత కష్టపడితే ఆయనకున్న ప్రైవేట్ సైన్యంతో పాటు మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా సమన్వయంతో పనిచేస్తే ఆయన భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. కాబట్టి అందరూ సహకరించండి. ఏవైనా గతంలో జరిగిన చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే అవన్నీ పక్కకు పెడదాం. ఇప్పుడు రేపటి నుంచి ఏ చిన్న మీకు చిన్న లోటు వచ్చినా నా దృష్టికి తీసుకురండి. నేను సాధ్యమైనంత వరకు నిరంజన్ రెడ్డి గారికి నేను విషయాన్ని చెప్తా, ఆ సమస్యను తీర్చే విధంగా ప్రయత్నం చేస్తా. అందరం సమన్వయం చేసుకొని పోదాం. ఇదేదో ఆషామాషీ చేయడానికి ఎవరో పెద్దగా ఇన్ఛార్జ్ అని రావడం కాదు. వీళ్ళందరి నాయకులు ఏమో నేను తిరిగి ఈ గెలుపులో భాగస్వామ్యం కావాలని ఇక్కడికి వచ్చినా తప్ప పెద్దతనం అనేది ఏముండదు. ఇంకోటి, ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యయ ప్రయాసాలకు సంబంధించిన ఖర్చులు కానీ ఏమైనా కానీ పారదర్శకంగా అధ్యక్షుడు ఉంటాడు, జెడ్పీటీసీ ఉంటారు. ఇక్కడ ఎవరో వచ్చి గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల ఎవరో వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ పెత్తనం చేసినట్టు ఉండదు. ఇక్కడ ఉన్న అధ్యక్షుని నాయకత్వంలో ఐదారు మంది కమిటీ వేసుకున్నాం. అందరం కలిసి కూడా ఈ ఎన్నికలను సమర్థవంతంగా ఐక్యత చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపునకు కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అందరూ వచ్చి ఇవాళ నా మీద అభిమానంతో అన్న పిలిచిన కూడా వచ్చి నా ఈ రెండు మాటలు విన్నందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి నుంచి మీతో ఉంటా, ఎన్నికలు అయిపోయే వరకు కూడా.